పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి టమాటా పచ్చడికి. ఓకే, ఇప్పుడు టమాటాలని బాగా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగా ఫైన్గా. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకున్న వాటిని మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసాను. టమాటాలు కూడా వేపుకున్నాం కదా, అవి కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టి తీసుకొచ్చి మీకు టమాటా పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని తెచ్చుకున్న దానికి ఈ విధంగా జీలకర్ర కొంచెం ఆయిల్ వేసి వేపుకొని తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం జీలకర్ర ఇలాగ వేగాక దానిలో వేసేస్తే చాలా రుచికరమైన రోటి పచ్చడిలాగే ఉండే మిక్సీ పచ్చడి, టమాటా పచ్చడి ready. Thank you friends for watching my video. Please subscribe and like, share, comment me please. Subscribe చేసుకోండి. ఇలాగే మీకు మంచి మంచి చిన్న వీడియోతోటి మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను, వంటలవి. Okay, thank you, bye.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడిని కలుపుకుని ఆరార తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for watching my video.